లాస్ట్ ఇయర్ కూడా ఏవేవైతే ఎగ్జిబిట్స్ మనకి ఇక్కడ పెట్టడం జరిగిందో మరి దాంట్లో కూడా చాలా ఉత్తమ ప్రతిభ కనబరిచిన పిల్లలందరూ కూడా సో నేషనల్ లెవెల్కి కూడా వెళ్ళడం అంటే అది నిజంగా మన మెదక్ జిల్లాకే చాలా గర్వకారణమైన విషయం అది. సో అంటే నేషనల్ లెవెల్కి వెళ్ళడమే కాకుండా పార్టిసిపేట్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్.
మాకు వీడియోలు బ్రో, నీ ఫోటో కోసం మమ్మల్ని అది నాకు కూడా ఫోటోలు వీడియోలు కావాలన్నా మాకు కూడా.
సో చాలా మంది ఇక్కడ ఫోర్ హండ్రెడ్ అబోవ్ ఆ పార్టిసిపెంట్స్, సో మరి వాళ్ళందరూ కూడా పార్టిసిపేట్ అవుతా ఉన్నారు.
అది జూమ్ అవుట్ చేసి తీసుకుంటే కాదా అన్న?
సో అందరు నేషనల్ లెవెల్కి వెళ్ళకపోయినా కానీ సో వాళ్ళు ఒక ఫస్ట్ స్టెప్ తీసుకొని సో ఒక మంచి దీంతో వాళ్ళు పార్టిసిపేట్ చేస్తారు కాబట్టి అది కంపల్సరీ వాళ్ళ ఫ్యూచర్లో చాలా హెల్ప్ అవుతుంది.
జూమ్ అవుట్ చేసి అసలేదా? దూరం తీసుకుంటే జూమ్ అవుట్ చేసి తీసుకుంటే కాదా? నాకు గ్రూప్ ఫోటో పెట్టినా
సో అదేవిధంగా పార్టిసిపేట్ చేసిన వాళ్ళు కాదు, సో ఎంతో మంది ఎంతూజియాస్టిక్గా ఉంటారు, పార్టిసిపేట్ చేద్దాం అనుకుంటారు. బట్ మన దగ్గర ఉన్న ఆ టైం కన్స్ట్రెంట్ లేకపోతే ప్లేస్ కన్స్ట్రెంట్ వల్ల కొన్నింటిని మనం సెలెక్ట్ చేయాల్సి వస్తుంది.
I can group photo
but ఎవరెవరైతే పార్టిసిపేట్ చేద్దాం అనుకొని చేయలేదో మరి వాళ్ళకు కూడా ఆలోచన రావడం కూడా చాలా ముఖ్యంగా ఇంపార్టెంటే. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ సో పార్టిసిపేట్ చేయకపోయినా కానీ సో ఈ వేరే వాళ్ళు చేసినది ఏ విధంగా చేస్తారనేసి చూసి మరి దాన్ని చూసి నేర్చుకొని మరి దాంట్లో కూడా వాళ్ళు ఒక ఇన్నోవేటివ్నెస్ ని వాళ్ళు కూడా బిల్డప్ చేసుకొని నెక్స్ట్ టైం మనం కూడా పార్టిసిపేట్ చేయాలి. లేకపోతే పార్టిసిపేట్ చేయకపోయినా కానీ ఇటువంటి ఇన్నోవేటివ్ ఆలోచనలు మనకు కూడా రావాలనేసి కూడా చాలా మంది పిల్లలు ఆ, ఇవి చూసినాక వాళ్ళందరూ కూడా నేర్చుకుంటారు అనేసి కూడా నేను అనుకుంటా ఉన్నాను. ఎస్పెషల్లీ సైన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఇక్కడ ఉన్న చిల్డ్రన్స్ అందరు కూడా తెలిసి ఉండాలా.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download R T V app. Media legend Ravi Prakash is back.